కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి వివిధ రకాలైనటువంటి టెక్నికల్ టెక్నికల్తో కూడినటువంటి యంత్రాలని మన రైతాంగానికి సప్లై చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు డ్రోన్లు కూడా మనం సప్లై చేస్తాం. ఇది ఇందాక ఏవో గారు చెప్పినట్టు ఎయిటీ పర్సెంట్ రాయితీతో, అంటే ఇంచుమించు నాలుగు మండలాలకి ముప్పై తొమ్మిది లక్షలు అయితే ముప్పై ఒక్క లక్ష సబ్సిడీ. అంటే ప్రభుత్వం రైతుల పట్ల ఎంత సానుభూతి, ఎంత చిత్తశుద్ధితో ఉందనేది మీరు అందరూ గమనించాలి. ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం మరలా డెవలప్మెంట్ ఈ రెండు చూస్తూ రైతాంగానికి ప్రత్యేకించి వారి వారి యొక్క అగ్రికల్చర్ పనుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దాన్ని ఉపయోగించి ఈ విధమైనటువంటి యంత్రాలని మనకి సప్లై చేస్తున్నారు. దీంట్లో రైతులు బాగా వీటిని ఉపయోగించుకుని ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నా. అయితే ఏవో గారు ఇందాక మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి రాయితీలు ఏ విధమైనటువంటి అనేది మీరు సక్రమంగా తెలియజేస్తే ఇంకా చాలామంది దీనికి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు అప్లై చేసుకుని ఈ ఇవి యంత్రాలే కాకుండా ఇంకా మిగతా చిన్న చిన్న పరికరాలను కూడా వారు ఉపయోగించుకుని వారి వ్యవసాయంలో అభివృద్ధి చెందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీల్ని సక్రమంగా వినియోగించుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.